మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంచుమించు ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమానికి మహిళల పేరు మీదనే కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మీకు తెలిసిందే, మహిళలకు పెద్దపీట వేయాలి. జ్యోతి గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ కరెంటు, అదేవిధంగా మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం. నాకు తెలిసి మహిళలు ఇక్కడ ప్రతి ఒక్కరూ ఫ్రీ బస్సును ఎంజాయ్ చేసి ఉంటారు, అవునా? ప్రతి ఒక్కరు ఎక్కారు కదమ్మా. రూపాయి కూడా టికెట్ తీసుకోకుండా మీరు ఆర్టీసీ బస్సులో పుణ్యక్షేత్రాలకు కావచ్చు, ఎక్కడికి వెళ్ళాలన్నా మీకు ఒక స్వేచ్ఛ. గతంలో ప్రతి దాన్ని మనం భర్త భర్తను అడగాల్సి వస్తుంది, నాకు రూపాయి నేను మానుకోట వరకు వెళ్ళొస్తాను ఏదో ఒకటి. అలా కాకుండా మీరు స్వయం శక్తితోటి ఒక ఇల్లు బాగుపడాలి, ఒక కుటుంబం బాగుపడాలంటే ఆ ఇంటి గృహిణిని మనం ఉత్తేజపరచాలి. ఆమెకు నిజంగా కూడా ఏదైనా వెసులుబాటు కలిగితే ఆ ఇల్లు బాగుపడుతుంది. అదే ఉద్దేశంతో మన ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా ముందు చూపుతోటి మహిళలను వాళ్ళను బలోపేతం చేయాలనే ఉద్దేశంతోనే అన్ని సంక్షేమ పథకాలు మీ పేరు మీదనే పెట్టుకుంటూ, మహిళల పేర్ల మీదనే ఉంచుకుంటూ, అదేవిధంగా ఇప్పుడు ఈ ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమం ఈరోజు చాలా గొప్పగా చేపట్టాం. ఈ కార్యక్రమానికి మీరు వివిధ గ్రామాలను ఎవరినైతే పిలుస్తామో వారు వచ్చి ఆయా గ్రామాల వారు ఫోటోలు దిగిపోవాల్సిందిగా. ఇంకా మహిళా శక్తి భవనం అది మొన్ననే రెండు కోట్ల రూపాయలతోటి ఒక ఎకరంలో చాలా పెద్దగా ఏర్పాటు చేయాలని నిర్ణయించినాం. ఎందుకంటే మీ మండలానికి ఒక మహిళా శక్తి భవనం ఉంటే మీకున్నటువంటి స్వయం సేవక సంఘాలు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్, అదేవిధంగా డ్వాక్రా మహిళలు అందరూ అక్కడికి వచ్చేసి మీకున్నటువంటి ఆఫీస్ పనులు కావచ్చు, మీ సాధక బాధకాలు ఏదున్నా అక్కడ మీకు ఒక ప్లాట్ఫామ్ దొరుకుతుంది, మీరు ఏదైనా చేసుకోవాలనుకున్నా కూడా. అదేవిధంగా మొత్తం మన నియోజకవర్గంలో అన్ని మండలాల కంటే kesamudram మండలం బాగా అభివృద్ధి చెందబోతా ఉంది. ఇప్పటికే పలు కార్యక్రమాలకు, పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసుకున్నాం. డబుల్ రోడ్లు, లైటనింగ్, సెంట్రల్ డివైడర్లతో పాటుగా అదేవిధంగా ఇక్కడ బంజారా భవన్ కని, మహిళా శక్తి భవన్ అని, అన్ని గుళ్ళకు, గోపురాలకు ఇక్కడ హాస్పిటల్, ప్రైమరీ హెల్త్ సెంటర్ నుంచి దాన్ని అప్గ్రేడ్ చేసి యాభై పడకల హాస్పిటల్ అంటే మాటలు కాదు. ఒక మండల స్థాయికి యాభై పడకల హాస్పిటల్ అంటే నిజంగా చాలా గొప్ప అవకాశం. అందుకే అన్ని రకాలుగా ప్రభుత్వం మనల్ని ఆదుకుంటా ఉంది. మీరు కూడా ప్రభుత్వాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత మీ, అవును కదా? ఎందుకంటే ప్రతి ఇప్పుడు ఏదైనా మీకు లోన్లు, వడ్డీ లే వడ్డీ వడ్డీ లేని రుణాలు కావచ్చు, ఏదైనా తీసుకోవాలి బ్యాంకుకి చాలా దర్జాగా పోతున్నారు, మేనేజర్ దగ్గర కూర్చుంటారు, మీ పనులు మీరు చేసుకుంటున్నారు, వస్తున్నారు.
గతంలో మీరు బ్యాంకుకి వెళ్ళాలంటే మీకు తోడుగా మీ భర్త అన్న రావాలి, లేదా చదువుకున్న కొడుకన్న రావాలి, అవునా కదా? మీకు భయం ఉండేది ఇంతకుముందు. ఇప్పుడు దర్జాగా కాలర్ ఎగరేసుకొని బ్యాంకులోకి వెళ్తున్నారు, ఫాములు నింపుతున్నారు, డబ్బులు డిపాజిట్ చేస్తున్నారు, విత్డ్రా చేస్తున్నారు. అంటే మీకు ఎంత జ్ఞానోదయం అయింది, మీరు ఎంత స్ట్రెంత్ అయినో అది మీ మీ పవర్ మీకు అర్థం కాకుండా పోతా ఉంది. అంటే ఇది కేవలం మన ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మిమ్మల్ని చాలా ఉత్తేజపరచాలి, గృహిణులను నిజంగా కూడా ఆర్థికంగా వాళ్ళని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో. ఎందుకంటే ఇంట్లో గృహిణి బలంగా ఆర్థికంగా బలంగా ఉంటే కుటుంబం బలంగా ఉంటుంది, కుటుంబం చెడిపోదు. అదేవిధంగా మీ పిల్లలు మీరు అనుకున్నట్టు వాళ్ళు చదువుతారు, పెద్దోళ్ళు అవుతారు, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కాపురం నిలబడుతుందని చెప్పేసి మన ప్రభుత్వం మీకు ఎంతో మన బాసటగా నిలబడి అన్ని కార్యక్రమాలు చాలా విజయవంతంగా చేస్తూ ఉంది. అందుకే ఒక మారు రేపు రాబోయేది స్థానిక సంస్థల ఎన్నికలు, ఈ రెండింటికే మీకు ఎలక్షన్ కోడ్ రాబోతా ఉంది. దయచేసి అమ్మలక్కలు మీరు ప్రతి ఊర్లో భారీ మెజార్టీ తోటి మేమిచ్చే క్యాండిడేట్ను గెలిపించాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నా. ఎందుకంటే ఎలక్షన్లలో ఓడిపోతే పోయేది ఏం లేదు, కానీ ఆ గ్రామం అభివృద్ధి చెందాలంటే అక్కడ మీకు నమ్మకం ఉన్న నాయకుడు, మీకు అందుబాటులో ఉండే నాయకుడికి మేము టికెట్ ఇస్తాం. మీరు వారిని గెలిపించే బాధ్యత మీరు తీసుకోండి. మీకు ఇంకా సంక్షేమము అభివృద్ధి ఏది కావాలన్నా ఇవ్వడానికి మన ప్రభుత్వం రెడీగా ఉందని తెలియజేస్తూ ఒకటే నేను చెప్తా ఉన్నా, గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి మనం ఉన్నటువంటి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి వ్యత్యాసం చూసుకొని ఓట్లేమని అడుగుతా ఉన్నా. అదొకటే. ధన్యవాదాలు. ఇప్పుడు ప్రతి గ్రామం నుండి ఇక్కడ మన పీడీ.